Power star Pawan Kalyan హీరోగా తెరకెక్కుతున్న high voltage action movie OG. Sujeeth దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాపై అభిమానులు, ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. సినిమా కోసం ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న అభిమానులకు మరో ఆసక్తికరమైన టాక్ బయటకొచ్చింది. సినిమాలో కీలకమైన పాత్ర కోసం పవన్ తనయుడు అకీరానందన్ను తీసుకోవాలని పవన్ అనుమతి తీసుకొని అకీరాపై కొంత భాగం కూడా షూట్ చేశారని వార్తలొచ్చాయి. సోషల్ మీడియాలో కొన్ని పిక్స్ కూడా ఇందుకు ఆద్యం పోశాయి. అయితే అవేమీ ఓజీ షూటింగ్ కోసం కాదని కూడా వార్తలొచ్చాయి. మధ్యలో ప్రభాస్ పేరు కూడా వినిపించింది. అది నిజం కాదని తేలిపోయింది. ఇప్పుడు మరో సంచలనమైన టాక్ నడుస్తోంది. సినిమాలో అంతటి ముఖ్యమైన పాత్ర కోసం దర్శకుడు సుజీత్ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ను అనుకుంటున్నారని, ఇప్పటికే ఆయన్ను కలిసి కథ, పాత్ర వివరించినట్టు సమాచారం. ఇదే నిజమైతే అభిమానులకు మంచి జోషిచ్చే సందర్భమే. Pawan Kalyan Ram Charan off screen bonding తెరపై కూడా కలిసి కనిపిస్తే థియేటర్లు దద్దరిల్లటం ఖాయమే. దీనిపై పూర్తి సమాచారం రావాల్సి ఉంది.